నెల్లూరు జైల్లో జీవిత ఖైదు అనుభవిస్తున్న అవిలేలి శ్రీకాంత్ అనే వ్యక్తి ఈ మధ్య పెరోల్ మీద బయటకు వచ్చాడు. దీని మీద పెద్ద కాంట్రవర్సీ అయింది. ముందుగా అసలు పెరోల్ అంటే ఏంటి? సుదీర్ఘకాలం జైల్లో ఉన్న ఖైదీలు మధ్యలో ఏదైనా అవసరాల కోసం బయటికి రావడానికి వీలు కల్పించేటువంటి నిబంధన. అయితే ఇది హక్కు కాదు. అధికారులు కావాలనుకుంటే ఇవ్వచ్చు, లేకపోతే నిరాకరించవచ్చు. శ్రీకాంత్కి పెరోల్ రావడంలో కీలక పాత్ర పోషించిందని చెప్పి నిడిగుంట అరుణ అనే మహిళ మీద సంచలనాత్మక కథనాలు వచ్చినాయి. అయితే పై స్థాయిలో సిఫార్సు లేకపోతే పెరోల్ రావడం అనేది జరగదు. ఎవరో నెల్లూరులో లేడీ డాన్ పేరుతోటి హడావుడి చేసినంత మాత్రాన హోంశాఖ ఇన్ఫ్లుయెన్స్ అవ్వాల్సిన అవసరం లేదు. మరి ఎలా ఇన్ఫ్లుయెన్స్ అయింది? ఎలా ఇన్ఫ్లుయెన్స్ అయిందో ఇప్పుడు బయటపడింది. ఈ ఇష్యూ మీద మీడియాలో గోల ఎక్కువ కావడంతో అంతకుముందు ఇచ్చినటువంటి పెరోల్ని ప్రభుత్వం రద్దు చేసింది. ఈ సందర్భంగా హోంశాఖ ఒక మెమో ఇచ్చింది. పదహారవ తేదీన ఇచ్చినటువంటి ఈ మెమోలో ఒక ఆసక్తికర విషయం ఉంది. అదేంటంటే, పోయిన మే నెల ఒకటవ తేదీన Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, Gudur M L A P Sunil Kumar ఇచ్చినటువంటి సిఫార్సు లేఖల మేరకి శ్రీకాంత్ అనేటువంటి ఈ జీవిత ఖైదీకి ముప్పై రోజుల పాటు పెరోల్ ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించారు. ఆ మేరకు హోంశాఖ ఆర్డర్ కూడా ఇచ్చింది. అయితే ఆ తర్వాత జరిగిన గొడవల కారణంగా ఈ మధ్యనే ఈ పెరోల్ని రద్దు చేసినట్టుగా మళ్ళీ ఒక కొత్త మెమో ఇచ్చారు పదహారవ తేదీన. అయితే నెల్లూరు జిల్లాలో ఇద్దరు కీలక ఎమ్మెల్యేలు, అది అధికార పార్టీకి చెందిన వాళ్ళు, ఎందుకు ఈ సిఫార్సు లేఖలు ఇచ్చారు? వారి మీద ఈ అరుణ అనే మహిళ ఒత్తిడి తీసుకొచ్చిందా? తీసుకొస్తే ఎట్లా తీసుకొచ్చింది? ఆమెకు వాళ్ళను కూడా బెదిరించేటువంటి స్థాయి ఉందా? లేకపోతే ప్రాధేయపడి ఈ లేఖలు రాయించుకోగలిగిందా? అసలు ఆమె అడిగితేనే ఎమ్మెల్యేలు ఈ లేఖలు ఇచ్చారా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ ఎమ్మెల్యేలే చెప్పగలరు. అప్పుడు కానీ ఈ వ్యవహారంలో కొంత క్లారిటీ రాదు.